Welcome back to our channel. ఇవాళ రెసిపీ chinthakaya pachadi. దీనికి ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి మూడు మీడియం సైజు టమాటా పళ్ళ ముక్కలని యాడ్ చేసుకొని హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇదంతా కలిసేలా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్యలో మూత తీస్తూ కలుపుకొని కుక్ చేసుకోవాలి. ఈ టమాటాస్ అన్నీ చక్కగా మగ్గాయి. ఇలా ప్రెస్ చేసి చూస్తే మనకి ఉడికింది లేనిది తెలుస్తుంది. చక్కగా మగ్గాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. మిక్సీ జార్లో ముందుగా మగ్గించిన టమాటాలను వేసుకొని దీనికి తగినంత మూడు మూడు స్పూన్ల చింతతొక్కుని వేసుకుంటున్నాను. ఈ చింతతొక్కుని చింతకాయల సీజన్లో చింతకాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని స్టోర్ చేసుకున్న దాన్ని ఒక సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. మనకి కావలసినప్పుడు ఈ చింతతొక్కుని ఇలా పచ్చడిగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని మిక్సీ ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని వీటన్నింటినీ వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత తయారు చేసుకున్న పచ్చడిలో ఈ తాలింపుని వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. మనకి chinthakaya pachadi రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో రాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.